ఈస్టర్ వచ్చింది కదా, మా వాళ్ళకి స్కూల్లో గిఫ్ట్లు ఇవ్వడం అయితే మొదలు పెట్టేశారు. ఆ ర్యాబిట్ని మా పాపే తయారు చేసింది. ఇంకా దాంట్లో అయితే చాక్లెట్స్ పెట్టేసి ఇంటికి ఇచ్చేసారనమాట. ఇంకా ఆ విషయం పక్కన పెడితే మా ఆయన అయితే ఆన్లైన్ నుంచి జ్యూసర్ తెప్పించారు. మనకి జ్యూసర్స్ ఇండియాలో ఏ కాస్ట్కి అయితే ఉంటాయో అదే కాస్ట్కి ఇక్కడైతే మేము తీసుకున్నాం అనమాట. కాస్ట్ ఎవరైనా సరే గెస్ చేసి నా కమెంట్ సెక్షన్లో పెట్టండి. కరెక్టా కాదా నేనైతే కరెక్ట్ చేసేస్తాను. అసలు ఏదైనా కొత్త వస్తువు వస్తే పిల్లల్లో ఒక రకమైన ఎగ్జైట్మెంట్, అది వాళ్ళు ఆడుకునే వస్తువు అయినా సరే లేదంటే ఇంట్లో ఒక వస్తువు అయినా సరే, ఏంటో మరి అది చిన్నప్పుడు నాకు కూడా ఉండేది. మా వాళ్ళైతే ఆ బాక్స్ ఓపెనింగ్తో కుస్తీలు పడుతున్నారు. నేనైతే మంచిగా రిలాక్స్డ్గా కూర్చున్నాను, వాళ్ళే ఓపెన్ చేసుకుంటారులే నాకు ఎందుకని చెప్పి. పార్సల్ ఓపెన్ చెయ్యంగానే మా వాడైతే మొదలు పెట్టాడు, ఆరెంజ్ జ్యూస్ చేసుకుంటా, క్యారెట్ జ్యూస్ చేసుకుంటా అని చెప్పి. ఆ ఇన్స్ట్రక్షన్స్ బుక్లో అయితే థిక్ పీల్స్ ఏమైనా ఉంటే అవి ఖచ్చితంగా పీల్ ఆఫ్ చేసి మనం అందులో వేయాలన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆరెంజ్ పీల్ ఉందనుకోండి, అది చాలా థిక్ ఉంటుంది కదా, అలాంటివి పీల్స్తో మనం వేయకూడదు ఇందులోని. యాపిల్ అలాంటివి పర్వాలేదు, కట్ చేసి డైరెక్ట్గా వేసేయచ్చు. క్వాలిటీ వైజ్ అయితే నాకు 100 out of 100 బాగా నచ్చింది. బాగా ఇంప్రెస్ అయింది ఏంటంటే పీల్ ఒకవైపు అండ్ జ్యూస్ ఒకవైపు, రెండు సెపరేట్ సెపరేట్గా మనకి సెపరేట్ అయ్యి వచ్చేస్తుంది అనమాట. అది చాలా కంఫర్టబుల్గా అనిపించింది నాకు. పిల్లలు కూడా వాళ్ళంతటా వాళ్ళే చేసుకొని జ్యూస్ అనేది తాగొచ్చు. ఇంకా వచ్చిన రోజు పిల్లల సరదా అంతా ఇంత ఉండదు కదా. ఇంట్లో 2 కేజీలు ఆరెంజెస్ ఉంటే మొత్తం అన్ని జ్యూస్ చేసేసుకొని వాళ్ళు తాగేసి మాకైతే పట్టేశారు. నేనైతే ఆరెంజ్ పీల్ అంతటిని పడేయకుండా పిల్లలకైతే దాంతో బాత్ చేయించాను అనమాట. మా పిల్లలైతే స్నానం చేసినంతసేపు నలుగు పిండి కంటే ఇదే ఎంతో బెస్ట్ అని చెప్పి చాలా మెచ్చుకున్నారు. యాక్చువల్లీ నలుగు పిండి చాలా గరుగ్గా ఉంటుంది కదా, వాళ్ళకి అస్సలు నచ్చదు. ఇదైతే డైలీ పెట్టిన ప్రాబ్లం లేదని ఇద్దరు మాట ఇచ్చేశారు. మీకు ఈ వీడియో చూసి ఏమనిపించిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా వీడియో నచ్చితే please like, share and subscribe.